మేయర్ వసీం మా ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్న మీద కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. దానికి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే ఈ మేయర్ అమూల్ బేబీ వసీంకి నేను ఒకటే అడగదలుచుకున్నా, మీ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి గారు ఏ రోజున్నా అసెంబ్లీలో పోయి అనంతపూర్కి నిధులు అడిగిన దాఖలాలు ఉన్నాయా మేయర్ వసీం అని నేను సూటిగా అడుగుతా ఉన్నా. అసెంబ్లీలో మాట్లాడిన దాఖలాలు ఉన్నాయా మేయర్ వసీం అని అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మీరు జగన్మోహన్ రెడ్డితోనే మీ ఎమ్మెల్యే అపాయింట్మెంట్ దొరకక కింద మీద పడిన పరిస్థితులు ఉన్నాయి. మీరు బడ్జెట్ విషయం ఎప్పుడు మాట్లాడినాడు మీ ముఖ్యమంత్రి ఆ రోజుల్లో మీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి అని అడుగుతా ఉన్నా.
పైన తలకాయ కనపడాలి. అవసరమా?
నీకు అవగాహన లేదు, నువ్వు ఇంకా ఆ రోజుల్లో పాలు తాగే అమూల్ బేబీ నువ్వు, నీకు రాజకీయంగా అవగాహన లేదు. నువ్వు కొత్తగా దొడ్డుదారిన నువ్వు అయినావు, మేయర్ పదవి తీసుకున్నావు. ఎంతో మంది సీనియర్లు అయినా కూడా నువ్వు దొడ్డిదారిన వచ్చి మేయర్ పదవి అయినావు, నీకు రాజకీయ అవగాహన లేదు. ఎందుకంటే నిన్న ఈ ప్రెస్ మీట్ తోనే నిర్ధారణ అయింది నీకు రాజకీయ అవగాహన ఇంతవరకు రాలేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. నువ్వు మా ఎమ్మెల్యే ప్రసాద్ అన్న మీద మాట్లాడే స్థాయి నీది కాదు అని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే నీకు కళ్ళకి కనపడలేదా మేయర్ వసీం అంటానా? దాదాపు ఏడు మాసాల్లోనే అరవై కోట్ల నిధులు తెచ్చిన ఘనత మా దగ్గుపాటి ప్రసాద్ అన్నది కూడా నేను వీళ్ళకి హెచ్చరిస్తున్నా, వైసీపీ నాయకుడిని నేను హెచ్చరిస్తా ఉన్నా. మీరు ఐదు సంవత్సరాలు ఏం పీకినారా? మీరు ఐదు సంవత్సరాల్లో ఒక రోడ్ వేసారా? ఒక డ్రైనేజ్ ఏమైనా వేసారా? యాడ్ మీకు డబ్బింగ్ యార్డ్ మారుస్తామన్నారు. ఏమా డబ్బింగ్ యార్డ్ మార్చేకి ఇరవై ఆరు కోట్లు అవినీతి జరగలేదా? మీరు ఈరోజు మాట్లాడుతున్నావురా ఎమ్మెల్యే గురించి? సిగ్గనా లేదా నీకు మేయర్ వసీం అని అడుగుతా ఉన్నా నీకు. మళ్ళా నువ్వు మాట్లాడుతున్నావు ఈరోజు. ఖబర్దార్, జాగ్రత్త. ఒక కాలువ వేయలే చేత కాలేదు నీకు. పక్కన మా మసీద్ కాంప్లెక్స్ లోనే నీకు కాలువ వేసి ఐదేళ్ళు ఐదేళ్ళు పట్టింది. నువ్వు మాట్లాడుతున్నావు ఈరోజు. అభివృద్ధి అంటే దగ్గుపాటి ప్రసాద్ అన్న గుర్తు పెట్టుకో మేయర్ వసీం. ఖచ్చితంగా మాట్లాడేటప్పుడు ఎవరి గురించి మాట్లాడుతానని కూడా నువ్వు ఒకసారి నువ్వు చూసుకుని మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే దాదాపు ఆరు మాసాల్లోనే మనకి అరవై కోట్లు నిధులు తెచ్చి అభివృద్ధి బాటలు నడిపిస్తా ఉంటే మీరు ఉనికిలు కాపాడుకునికి మీ రాజకీయ భవిష్యత్తు కూలిపోతుంది కాబట్టి ఈ రోజు అవినీతి ఆరోపణలు చేస్తున్నారు. ప్రజలు గమనిస్తా ఉన్నారు. అనంతపురంలో గతంలో నాలుగు తూర్లు ఎంపీ, ఒక తూరు ఎమ్మెల్యే అయినా వెంకట్రామరెడ్డి ఏం అభివృద్ధి చేశాడు? ఫస్ట్ టైం ఎమ్మెల్యే దగ్గుపాటి అన్న అనంతపురానికి ఈ రోజు ఏడు మాసాల్లోనే అభివృద్ధి బాటలు నడుస్తా ఉంటే మీకు కనపడకుండా ఓర్చగా మీరు ఆరోపణలు చేస్తారా? సిగ్గుండాల మేయర్ వసీం అని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా.